అందరికీ నమస్కారం. రేపు జూన్ నాలుగో తారీఖుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినంగా ప్రకటించడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలు ప్రజాస్వామ్య బద్దాన్ని బద్ధంగా ఇచ్చిన తీర్పుని వాళ్ళు ఎగతాళి చేస్తూ దాన్ని వెన్నుపోటు దినంగా ప్రకటించడం వాళ్ళ మూర్ఖత్వానికి నిదర్శనం. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో వ్యక్తి స్వేచ్ఛ లేదు, వాక్ స్వేచ్ఛ లేదు, సామాజిక భద్రత లేదు. ఒక సామాన్య వ్యక్తి కూడా అతనేం తినాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు, అతనేం తాగాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు, అతనేం మాట్లాడాలో కూడా వాళ్ళే డిసైడ్ చేసేవాళ్ళు. ఏదైనా వాళ్ళ గురించి ప్రజాస్వామ్య సమస్యల మీద ఏదైనా మాట్లాడితే బూతులు తిట్టడం జరిగేది. అడ్డగోలుగా ఒక పెద్ద స్థాయి నుంచి చిన్న స్థాయి వరకు మహిళలని, పసిపిల్లలని కూడా చూడకుండా బూతులు తిట్టిన వాళ్ళకి పోలింగ్ బూతుల్లోనే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు సమాధానం చెప్పిన రోజు జూన్ నాలుగు. అది నిజంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇంకోసారి స్వాతంత్రం వచ్చిన రోజు, ఈ రాజారెడ్డి రాజ్యాంగాన్ని చింపేసిన రోజు, వీళ్ళ కీచకుల సంఖ్యలు దించుకున్న రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ రోజు. దాన్ని వెన్నుపోటు దినంగా ప్రకటించటం మీ మూర్ఖత్వానికి నిదర్శనం. నేడు ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది, కూటమి నాయకత్వంలో అభివృద్ధి తీసుకువెళ్తుంది కానీ అరాచకం తీసుకెళ్ళట్లేదు. అదేవిధంగా నరసరావుపేట నియోజకవర్గానికి వస్తే గత ఐదు సంవత్సరాల్లో నరసరావుపేటలో ఏమేమి దందాలు జరిగినాయి, ఏమేమి మాఫియాలు జరిగినాయి, అడ్డగోలుగా ఏమేమి వ్యవహారాలు జరిగినాయి అందరికీ తెలుసు. అదే సమయంలో వాటిని ప్రశ్నించినందుకు ప్రతిపక్ష నాయకుడు నాయకుడిగా ఉన్న ఆ రోజు అరవింద్ బాబు గారి మీద కూడా అనేక సార్లు దాడులు చేయడం జరిగింది. వారిని అనేక కేసులు ఇరికించడం జరిగింది. అలాగే ఇక్కడ జనసేన నాయకులు సింధుకూరు శ్రీనివాసరావు గారు ఉన్నారు. వారి మీద కూడా ఆనాడు సర్పంచ్ ఎన్నికలప్పుడు ప్రత్యక్షంగా భౌతికంగా దాడి చేయటం ఆ రోజు మీడియా పరంగా రాష్ట్ర ప్రజలందరూ చూశారు. అనేక విధాలుగా ఆయన్ని గాయపరచడం జరిగింది. అలాగే నా విషయం కూడా చెప్తున్నాను. నేను మా పార్టీ తరఫున ప్రజాపోరు యాత్రకి అల్లూరుపాలెం వెళ్తే మా ఊర్లో అసలు మీ మా పార్టీ మీ పార్టీ గురించి ప్రచారం చేసుకోవడానికి వీల్లేదు, ప్రజాస్వామ్యంలో ప్రచారం చేయటం ఒక హక్కు, కనీసం ప్రచారం చేయడానికి వీల్లేదని నా మీద కూడా దాడి చేయడం జరిగింది. ఈ విధంగా దాడులు, ఈ అరాచకాలు లేకుండా ఈనాడు ప్రజలు సంతోషంగా సుఖంగా ఉన్నారంటే జూన్ నాలుగే కారణం. అదే జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు నరసరావుపేటలో పల్నాడు జిల్లాలో మీరెంత అరాచకం చేసింది కూడా మీడియా ముఖంగా అందరూ చూశారు. మేము ప్రజా పోలింగ్ బూతులు పర్యవేక్షిస్తుంటే మా కార్లు పగలగొట్టడం, మా మీద దాడులు చేయటం, మా కార్యకర్తల్ని, మహిళా కార్యకర్తలను కూడా దాడులు చేయటం అంతా చూశారు. దీన్ని ఆ జూన్ నాలుగుని మీరు వెన్నుపోటు దినం అంటాం చాలా హాస్యాస్పదం. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరొక స్వాతంత్ర దినంగా భావించి ప్రజలందరూ సుఖ సంతోషాలతో బతుకుతున్నారు. మీడియా వాళ్ళు కూడా ఏదైతే వాళ్ళు నిజాన్ని నిర్భయంగా చెప్పగలుగుతున్నారు. ఆనాడు మీడియా వాళ్ళు ఏదైనా మాట్లాడితే మీడియా మీద దాడులు చేయడం జరిగింది. ఎంపీల మీద పోలీస్ వ్యవస్థ.